Three T T V news కి స్వాగతం.
మహబూబ్నగర్ పార్లమెంట్లో భారతీయ జనతా పార్టీ పెద్ద మెజార్టీతో గెలిచి రికార్డ్ సాధించబోతున్నారు. ఈ పాత పాలమూరులో ఉన్నటువంటి మహబూబ్నగర్లో డీకే అరుణమ్మ గారు, అదేవిధంగా నాగర్ కర్నూలులో మన యొక్క భరత్ గారు, ఇద్దరు కూడా ఖచ్చితంగా పెద్ద మెజార్టీతో గెలుస్తున్నారు. ఈసారి మేము చరిత్ర సృష్టించబోతున్నాం. దానికి కారణం రెండు ఉన్నాయి. ఒకటి, డీకే అరుణమ్మ గారు చాలా కాలం నుండి ఒక సీనియర్ లీడర్గా ఒక రాజకీయ రాజకీయ కుటుంబం నుండి వచ్చినటువంటి వ్యక్తి. అంతేకాకుండా ఆమె మంత్రిగా ఉన్నప్పుడు ఈ జిల్లాలో ఉన్నటువంటి చాలా మందిని ఇబ్బందులు వచ్చినప్పుడు పట్టించుకోవడం, ప్రాజెక్టుల గురించి తన వంతు కృషి చేయడం, ముఖ్యంగా బీదలకు ఇబ్బంది వచ్చినప్పుడు వాళ్ళు ఆదుకునే ప్రయత్నం చేయడం. కాబట్టి ఒకవైపు డీకే అరుణమ్మ గారి యొక్క పేరు, రెండో వైపు నేను నా జీవితంలో ఇటువంటి వేవన్నా చూడను. నరేంద్ర మోదీ గారు ఈరోజు ఒక ప్రధానమంత్రిగా, ప్రజలు ఏమంటున్నారంటే ఒక ప్రధానమంత్రిగా ఉండి మా కుండలో బియ్యం ఉడికేటట్లు చేస్తున్నాడు. నాలుగు సంవత్సరాల నుండి మేము ఆయన బియ్యం తింటున్నాము. ఆయన వ్యాక్సిన్ ఇవ్వకుంటే అసలు మేము బతికేవాళ్ళమా? ఈ రెండు చాలా మేజర్. ఒకటి బతికించడం, ఒకటి అన్నం పెట్టడం. మిగిలిన విషయం తర్వాత పక్కన పెట్టాం. మూడో విషయం ఏమంటున్నారు జనాలు, ఐదు వందల సంవత్సరాల నుండి రాముని యొక్క దర్శనం నోచుకోకుండా చేసినటువంటి కాంగ్రెస్ వాళ్ళు, రాముడే లేన లేడన్నటువంటి ఈ కాంగ్రెస్ వాళ్ళకు తగిన బుద్ధి చెప్పి నరేంద్ర మోదీ గారు స్వయాన రామచంద్రుని యొక్క ప్రాణ ప్రతిష్ఠ చేశారు కాబట్టి మేము రామునెంబడి ఉంటామని చెప్పేసి మామూలు జనాలు కూడా, పల్లెటూరులో జనాలు కూడా ఈరోజు నరేంద్ర మోదీ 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 మోదీ. కాబట్టి ఒకవైపు కనీవిని ఎరగనటువంటి వేవ్, ఏ పార్టీ అయినప్పుడు పార్టీ రహితంగా ఈసారి ఓట్లేయడం, పార్టీని పక్కన పెట్టి దేశ రక్షకుడు, దేశ అభివృద్ధి కాంక్షించేవాడు, బీదల యొక్క కడుపు బాధ తెలిసినవాడు, బీదల యొక్క కన్నీళ్లు తూడ్చేటటువంటి వ్యక్తి, మరోవైపు దేశ రక్షణ కోసం తన సర్వస్వాన్ని త్యాగం చేసినటువంటి వ్యక్తి, ఆయన కుటుంబాన్నే వదులుకున్న వ్యక్తి. నా కుటుంబం నూట నలభై కోట్ల మంది నా ప్రజలు, నా ప్రజలే నా కుటుంబం. నాకు ప్రపంచంలో ఈరోజు గౌరవం దొరుకుతుందంటే నా గౌరవం కాదు, నా నూట నలభై కోట్ల ప్రజల యొక్క గౌరవం అని చెప్పి ఈరోజు నేను రాహుల్ గాంధీకి అడుగుతున్నాను, రాహుల్ గాంధీ మీరు వాళ్ళందరూ చెప్తున్నారు, నిజంగా నరేంద్ర మోదీ వ్యాక్సిన్ ఇవ్వకుంటే వీళ్ళు బతుకున్నారో ఒకసారి ఆలోచన చేయండి. కాబట్టి మా గెలుపుని ఎవరు ఆపలేరు. రేవంత్ రెడ్డి ఎన్ని జిమ్మికలు చేసినా, రేవంత్ రెడ్డి పైసలు పంచిపెట్టినా, కంపెనీలో వాళ్ళకి చెప్పేసి పైసలు పంచిపెట్టినా, పైసలు ఇచ్చినా ఏమిచ్చినా మాది ఒకటే మాట, ఈసారి రామునికి ఓటేస్తామని ప్రజలు ఓటేయడం జరిగింది. ఇటు షాద్నగర్లో కానీ, జడ్చర్లలో కానీ, కొడంగల్లో కానీ, నారాయణపేటలో కానీ, మక్తల్లో కానీ, దేవరకద్రలో కానీ ఎక్కడ పోయినప్పుడు కూడా మోదీ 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 అంటున్నారు. కాబట్టి మోదీ రామనామం తప్ప ఈసారి పాలమూరు జిల్లా, పాత జిల్లాలో వేరే సబ్జెక్టే లేదు. అదేవిధంగా నాగర్ కర్నూలులో కూడా ఒక మంచి యువకుడు, అనుభవం ఉన్నటువంటి పిల్లలు, రాజకీయ కుటుంబం నుండి వచ్చినటువంటి ఆయన, కలమషం లేనటువంటి వ్యక్తి కాబట్టి ఆ దళితుల్లో మంచి క్యారెక్టర్ ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి మేము ఆయన గెలిపిస్తామని చెప్పి తండోపతండాలుగా మీరు చూశారు ఏ రకంగా జనాలు వచ్చి వేశారో మీకు తెలుసు. కాబట్టి పక్క మేము గెలుస్తున్నాం, పెద్ద మెజార్టీతో రెండు కూడా పార్లమెంట్ సీట్లని ఈసారి కైవసం చేసుకుంటాం.
ఇది పాలమూరు నియోజకవర్గం రేవంత్ రెడ్డి కాన్స్టిట్యున్సీ కాబట్టి ఆయన చూసి ఓటేయమని చెప్ వేసినాం వేస్తున్నామని అన్నారు ప్రజలు. దీనిపైన మీ స్పందన?
రేవంత్ రెడ్డి దాంట్లో ఏం అనుమానం లేదు. రేవంత్ రెడ్డి సీఎం కొడంగల్ నుండి గెలిచిండు, కానీ చేసింది ఏంటంటే కొడంగల్ ప్రజలు ఏమంటున్నారు, ఈయన ఎక్కడి నుండి తెచ్చుకుంటున్నారు నాయన, మా పరువు తీసేసిండు మేము గెలిపిస్తే. అరే ఏమన్నాడు, తొమ్మిదవ తారీఖు రోజు నేను రెండు లక్షల రూపాయలు మాఫ్ చేస్తా, మొదటి సంతకం నాదే అని. ఇది సంతకం చేయకుండా మమ్మల్ని బేకులం పదార్చి కొడంగల్ ప్రజలంతా ఇజ్జత్ తీసేసిండు తెలంగాణలో అని చెప్పి ఈరోజు ప్రజలంతా తెలంగాణ అసలు కొడంగల్ ప్రజలంతా కూడా ఇది జూటా కోరు ఉన్నాడు ముఖ్యమంత్రి, అసలు ఓట్లేరని చెప్పేసి కొడంగల్ మొత్తం కూడా కొడంగల్లో కూడా మెజార్టీ మాదే. ఈ జోటు జూటా కోరని తెలిసిపోయింది. చెప్తూ నేను ఎప్పుడు చెప్తుంటా, కేసీఆర్ లూటా, ఇప్పుడు రేవంత్ రెడ్డి జూటా. ఆరు గ్యారంటీలు అన్నాడు. ఆ గ్యారంటీ సంగతి పక్కన పెడదాం, ముందు నీవు తొమ్మిదో తారీఖు సంతకం చేస్తా మాఫ్ చేస్తా అన్నాడు, ఏమైంది చెప్పిన. కాబట్టి ఈయనకే గ్యారంటీ లేదు. నాలుగవ తారీఖు తర్వాత ఈయన గ్యారంటీ లేదు, ప్రజలకు తెలిసిపోయింది అందరికి కూడా. కాబట్టి గ్యారంటీ లేదు, వాళ్ళ పార్టీకే గ్యారంటీ లేదు, ఈయనకేం గ్యారంటీ ఉంటుంది? గ్యారంటీ లేని వాళ్ళ గ్యారంటీని ఎవ్వరు నమ్మతలేరు. నరేంద్ర మోదీ చెప్పకుండా చేసిండు కాబట్టి చేసి అడుగుతున్నాం మేము ఓట్లు, చేయకుండా అడగలే. రోడ్ల విషయంలో కానీ, గ్రామ పంచాయతీ అంటే న్యూ ఈ గ్రామ పంచాయతీ డెవలప్మెంట్ విషయంలో కానీ, అదేవిధంగా ఉపాధి హామీ పథకం విషయంలో కానీ, అదేవిధంగా మన బస్తీ దవాఖానాల విషయంలో కానీ, అదేవిధంగా జనరిక్ మెడిసిన్, ఈరోజు మామూలు మెడిసిన్ తీసుకుంటే దవాఖానలో పోతే వంద రూపాయలు జనరిక్ మెడిసిన్లో ఇరవై ఐదు రూపాయలు. ఆయుష్మాన్ భారత్ ఐదు లక్షల రూపాయలతో ఈరోజు ట్రీట్మెంట్ చేస్తాం. ఒక్కటి కాదు, ఏ రంగాన్ని తీసుకున్నా పుట్టబోయే పిల్లగాని నుండి తీసుకొని, ఇంట్లో పొయ్యి నుండి తీసుకొని, ఇంటి బయట లాట్రిన్ నుండి తీసుకొని, ఇంట్లో వెలుగుతున్న లైట్ నుండి తీసుకొని, ఇంట్లో కుండలో ఉడుకుతున్న బియ్యం నుండి తీసుకొని, అదేవిధంగా వ్యవసాయదారునికి ప్రధానమంత్రి సమ్మాన్ నిధి కింద ఆరు వేల రూపాయలు టంచుగా వేస్తున్నటువంటి వ్యక్తి ఏకైక నాయకుడు మొత్తం భారతదేశంలో. ఈరోజు ప్రపంచ దేశాలే పోగొట్టున్నాయి ఈరోజు నరేంద్ర మోదీ హైతో.